పోయినారు మీరు ఆ చైర్ కోసం ఆ చైర్లో పోయినారు మీరు.
ఈ చైర్కి వచ్చినాక నీతి నిజాయితీ ఉంది అధ్యక్ష. ఈ చైర్లో నీతి నిజాయితీ. పది రూపాయలు తింటే మూడు రోజులకి వచ్చి పార్టీలు మారిన అధ్యక్ష. మూడు రోజులు పార్టీలు మారి మేము నిన్న వచ్చి రాలేదు అధ్యక్ష. ఏమి మూడు రోజులు మా వాయిస్, మా బాధలు, మా బాధలు, మా వాయిస్ వినిపించాలి అధ్యక్ష.
అధ్యక్ష, దయచేసి చెప్తున్నాను, సమావేశం స్టార్ట్ చేయండి. అలాగే పోతే మేమేం చెప్పలేదా? మేము చెప్పలేదు, మేము కింద కూర్చొని సభ చేయండి అంతే.
మా వాయిస్, మా బాధలు మీ చేతగాని ప్రభుత్వం చేయలేదని చేసుకోవడానికి వచ్చిన అధ్యక్ష. వైఎస్ఆర్ ప్రభుత్వం చేయలే, కడుపు కొట్టింది. వైఎస్ఆర్ ప్రభుత్వం కడుపు కొట్టింది. ఎమ్మెల్యే కడుపు కొట్టినాడు. మేము నీతి నిజాయితీగా వచ్చినాం. ఏసా ఊరికే రాలే. మూడు రోజులు వచ్చి పార్టీలు మారి మేమేమో ప్రజలకు న్యాయం చేసినాం రాలే. అందరి కడుపు కొట్లాడనే వచ్చినాం అధ్యక్ష, ఊరికే రాలే.
మీరు కూర్చోండి అమ్మా, చైర్మన్ చెప్తారు, చైర్మన్ చెప్తారు.
ఆ.
మీరు కూర్చోండి అమ్మా, చైర్మన్
ఏం వినాలి కదా అధ్యక్ష, వినాలి. అక్కడ మాట్లాడతారా, ఇక్కడ మాట్లాడతారా? కాదు, అక్కడ మాట్లాడతారా, ఇక్కడ మాట్లాడతారా?
చెప్తారులేమ్మా.
ఏం వినాలి అధ్యక్ష?
అదంతా చెప్తారమ్మా, మీకు అడగలేదమ్మా, మీకేం అడగలేదమ్మా.
అధ్యక్ష,
పార్టీ మారినా అంటే పార్టీ నిజాయితీ కోసం మారినా అధ్యక్ష.
అధ్యక్ష,
వైఎస్ఆర్ ప్రభుత్వము బాగా కడుపు కొట్టింది అని ఇక్కడ పార్టీ మారినాం అధ్యక్ష. ఆ నాయకుడు ఇంట్లో కూర్చోకోండి, పార్టీ డబ్బు ఖర్చు పెట్టుకొని ఇంట్లో కూర్చోకోండి అని చెప్పింటే అది చేత కాకనే పార్టీ మారి మా గొంతు ఇస్తున్నా అధ్యక్ష. అందరి నోరు మూయించినాడు. మూడు నాలుగు పదవులు మారి ఏమి మేము గొప్ప అని రాలేదు అధ్యక్ష. మూడు రోజులకు ఇనామస్గా పదవులు చేసుకొని కూర్చొని రాలేదు అధ్యక్ష. అటువంటి వాళ్ళు ఇక్కడ మాట్లాడుతున్నారు ఏదో అవినీతుల గురించి, దానిల గురించి. ఇక్కడ నిజాయితీగా వచ్చిన అధ్యక్ష, అవినీతిగా రాలేదు. మా గొంతు ఇయ్యాలా, మా బాధలు ఇయ్యాలా అని. అవతల కడుపు కొట్టినాడు అని, అవతల కడుపు కొట్టినాడు, మాజీ కడుపు కొట్టినందుకు ఆయన చాతకాంతనాన్ని బయట పెట్టియాలని వచ్చిన అధ్యక్ష. ఊరికే కూడా రాలేదు. మా బాధలు బయటకు ఇవ్వాలా, ఇవ్వాలా, మా కడుపు బాధలు ఇస్తాం. మంట మాకు కూడా దండిగా ఉంది.
అధ్యక్ష, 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 అన్నా బాలాజీ అంకుల్, బాలాజీ గారు ఒక్క నిమిషం.
ఊరికే కాదు అధ్యక్ష. అధ్యక్ష, మేము లాస్ట్ టైం ధర్నా చేసి మేము మరుగుదొడ్ల విచారణ పోయి అడిగాము. దాని మీద ఎంతవరకు వచ్చిందో మాకు ఇప్పుడు ఈ సభాముఖంగా ఆ వివరణ ఇవ్వండి ముందు.
అధ్యక్ష, మేము మాట్లాడతాం అధ్యక్ష, ఒక నిమిషము. మా వైస్ చైర్మన్ లోకి జరిగిన అవమానాన్ని దృష్టిలో పెట్టుకొని మా కౌన్సిలర్లు అందరూ కింద కూర్చున్నాం అధ్యక్ష. ప్రతిపక్షాలు మీరు ఎన్ని విమర్శలు చేసినా మేము జనం కోసమే కౌన్సిల్లోకి వచ్చినాం అధ్యక్ష. ఇక్కడ కూర్చొనే జరపండి అధ్యక్ష, ఎవరు కాదన్నారు? మేము కౌన్సిల్ బాయ్కాట్ చేయడం లేదు, జరపండి కౌన్సిల్. మేము మా మాకు జరిగిన అవమానాన్ని నిరసనగా కింద కూర్చొని ఉన్నాము. ఇక్కడ కూర్చొనే సభ, సభ నడిపిస్తాం అధ్యక్ష. టేబుల్ వేస్తారా? అందరు ఎనికిపోతాం ముందు వరుసలో టేబుల్ వేస్తే. లేదు అని అంటే ఇక్కడే కూర్చొని సభ నడిపిస్తాం అధ్యక్ష. ఈ రోజు సభ జరగాల్సిందే, మా కోరిక కూడా ఈ రోజు సభ జరగాల్సిందే అధ్యక్ష. సభనే బాయ్కాట్ చేసి పోము అధ్యక్ష. మీరు ఎన్ని రకాల ఎన్ని అవమానపరిచినా ఈ రోజు అందరు ఇక్కడే కూర్చుంటారు అధ్యక్ష.
ఎవరు అవమానపరచలేదు అధ్యక్ష. చేసేదంతా అది ఎవరు అనేది అందరికీ తెలుసు అధ్యక్ష. మూడు రోజుల పార్టీ మారిన వాళ్ళు కూడా మాట్లాడి మీరు ఎక్కడున్నారు, మీరు ఏ పార్టీ ఎప్పుడు పుట్టినారు అంటున్నారు. ఆ పార్టీలో ఎవరు ఎన్ని రోజులకు వచ్చి ఎట్లా తెలియట్లా, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇక్కడ నేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా అధ్యక్ష, ఇరవై సంవత్సరాల నుంచి అదే పార్టీలో పుట్టినా, అదే పార్టీలో పుట్టి మారిన అధ్యక్ష.
ముందు వరుసలో వేయాలి అధ్యక్ష టేబుల్, ముందు వరుసలో టేబుల్ వేయాలి అధ్యక్ష. సరే అధ్యక్ష, మీకు ఇష్టం లేదు కదా వేసేది, సభ నడిపించండి, మొదలు పెట్టమని చెప్పండి.
ఇప్పుడు ఊరికే మాట్లాడితే గొప్ప కాదు అధ్యక్ష.
మీకు ఇష్టం లేనప్పుడు ఎందుకు అధ్యక్ష?
నేను ఇరవై ఏళ్ళు ఆ పార్టీలో పుట్టినా, ఆ పార్టీలో పుట్టినా కూడా దండగా అందరు.
మీరు లేదా అందరినీ సస్పెండ్ చేసి పాడేసేయండి, అందరు బయటికి పోండి. మీరు కాదు, అందరినీ సస్పెండ్ చేయండి, మీకు అధికారం ఉంది కదా, సస్పెండ్ చేయండి, అందరు బయటికి పోదాం అధ్యక్ష. లేదు అధ్యక్ష, వైస్ చైర్మన్లకు ముందు వరుసలో టేబుల్ వేస్తేనే ఈ రోజు మేము పైకి పోయి కూర్చుంటాము, లేదంటే సభ జరిపియండి, యథావిధిగా సభ జరిపియండి.
సభ నడప అధ్యక్ష. ఎందుకు చైర్ల గురించి ఇబ్బంది? మాకు వద్దు, కూర్చున్నామా కింద, మాకు వద్దమ్మా, కింద కూర్చున్నా. సభ నడిపేకేమి? సభ నడిపేకేమి మీకు అంత ఇబ్బంది? ఏ పైన వద్దులే, కింద కూర్చున్నాం కదా, సభ నడపండి. వద్దు అధ్యక్ష, మా సభ నడుపు, అది ఇచ్చిపెట్టు చేతుది. మీరు సభ నడపండి అధ్యక్ష, మాకు వద్దు అవసరం. కింద కూర్చుంటే ఏమి మీకేం దాంట్లో ఏమి? కింద కూర్చుంటే ఏమి మీకేమైనా అవమానం అవుతుంది? ఆ కింద కూర్చుంటే సభ నడప అధ్యక్ష, నడపండి. సభ నడపమని ఊరికెందుకు ఇబ్బంది? ఇవన్నీ మాట్లాడు.